Power star Pawan Kalyan Renu Desai విడాకులతో విడిపోయిన సంగతి తెలిసిందే. వీరి పిల్లలు అకీరా, ఆద్య ఇద్దరి వద్ద ఉంటారు. అకీరా టాలీవుడ్ ఎంట్రీ గురించి కూడా ఆల్రెడీ చర్చ మొదలైంది. Renu Desai మీడియా ముందుకొచ్చిన ప్రతిసారి అకీరా గురించి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. Renu Desai తరచుగా సోషల్ మీడియాలో తన పిల్లలు, పవన్ కళ్యాణ్కి సంబంధించిన పోస్టులు పెడుతూ ఉంటుంది. అవి కాస్త వైరల్ అవుతుంటాయి. బద్రి చిత్రంతో ఏర్పడ్డ పరిచయంతో పవన్, Renu Desai ప్రేమలో పడ్డారు. సహజీవనం చేశాక అకీర్ పుట్టాక పెళ్లి చేసుకున్నారు. పవన్, Renu Desai కలిసి బద్రి, జానీ చిత్రంలో నటించారు. pawan kalyan నటించిన ఖుషి లాంటి చిత్రాలకు Renu Desai ఎడిటర్గా కూడా పనిచేశారు. పవన్ కళ్యాణ్కి సంబంధించిన పోస్టులు ఆమె పెట్టడంతో ఆమె కళ్యాణ్ని మర్చిపోలేకపోతుంది అనే కామెంట్స్ కూడా నెటిజన్లు చేశారు. వాళ్ళకి ఆమె సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చింది. తాజాగా Renu Desai ఖుషి చిత్రంలోని ఏమే రాజహ అనే సాంగ్ క్లిప్ని పోస్ట్ చేశారు. ఈ సాంగ్కి ఎడిటర్ రేణు దేశాయ్నే కావడం విశేషం. ఈ సాంగ్ గురించి Renu Desai చెప్తూ, ఇది నేను ఫస్ట్ టైం 21 ఏళ్ల వయసులో ఎడిట్ చేసిన పాట. ఈ పాటలో ప్రతి ఫ్రేము నాకు గుర్తుంది అని Renu Desai పేర్కొంది. ఈ పోస్ట్ వైరల్గా మారింది. pawan kalyan deputy cm అయ్యాక Renu Desai గురించి మరింతగా చర్చ పెరిగింది.